ప్రజలందరికీ నా యొక్క విన్నపం, Haritha foundation తరపున నేను మాట్లాడుతున్నాను. హిందీ మేషారు ఈ పిచ్చుకల గురించి ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టారు కాబట్టి మనము కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా అందరం కలిసి పిచ్చుకల కోసం ఇలాంటి గూడిని కట్టి వాటిని మనం సంవరించ రక్షించుకోవాలి. దానివల్ల మన అనేక లాభాలు ఉన్నాయి. వ్యవసాయానికి చీడ పురుగులు ఇలాంటివి ఏవి ఉండవు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంటి దగ్గర, గుడి దగ్గర, బడి దగ్గర, ప్రతి గ్రామంలో ఉన్నవారు ఇంటి దగ్గర కూడా కట్టించి పిచ్చుకలను రక్షించుకుంటే మనకి తెగుళ్ళు లాంటివి రావు. అలాగే పిచ్చుకలకు కూడా మనము వాటిని రక్షించినట్లు అవుతుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా నా యొక్క విన్నపం.